నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం యాభై ఎకరాల జామాయిల తోట అండి. జామాయిలు వయసు వచ్చేసరికి టూ ఇయర్స్ మొక్కలుగా ఉన్నాయి. ఇక ఒక సంవత్సరంలో కటింగ్కి వస్తాయండి క్రాపు. ల్యాండ్ మొత్తం మంచి ఎర్ర నేల, అలాగే తార్ రోడ్డు ఆనుకొని ఈ పొలం మొత్తం ఉంటుంది. తార్ రోడ్డుకి దాదాపు పావు కిలోమీటర్ తార్ రోడ్డు వెడ వెడల్పుకి ఈ ల్యాండ్ ఉంటుంది. అంతేకాకుండా ఈ తార్ రోడ్డు కూడా డబుల్ రోడ్ శాంక్షన్ అయిందండి. ఇది కావలి నుంచి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో తార్ రోడ్ ఫేస్కి ఈ ల్యాండ్ ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పన్నెండు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. పొలం మొత్తం మంచి ఎర్ర నేల. ఇక మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.